ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం. దక్షిణ కొరియాలో రాజకీయ సంక్షోభం నెలకొంది. ఎమర్జెన్సీ మార్షల్లా విధించేందుకు ప్రయత్నించిన South Korea president Yoon Suk Yeol అభిశంసనకు గురయ్యారు. శనివారం నేషనల్ అసెంబ్లీలో అధ్యక్షుడి తొలగింపు అభిశంసన తీర్మానంపై ఓటింగ్ నిర్వహించారు. మొత్తం మూడు వందల మంది చట్టసభ్యుల్లో తీర్మానానికి అనుకూలంగా రెండు వందల నాలుగు మంది ఓటు వేశారు. అమెరికాలో మొదటి ప్రపంచ యుద్ధం కాలం నుంచి అమల్లో ఉన్న డేలైట్ సేవింగ్ టైం విధానాన్ని రద్దు చేస్తానని ప్రెసిడెంట్ గా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా వెల్లడించారు. జనవరి ఇరవైన తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొత్త విధానం అమల్లోకి వస్తుందన్నారు. ఈ కాలం చెల్లిన విధానం ప్రజలకు అసౌకర్యంగా మారిందని, దీంతో దేశానికి ఆర్థికంగా భారం పెరుగుతుందని ట్రంప్ అన్నారు. అమెరికా చరిత్రలో ఏ అధ్యక్షుడు తీసుకుని నిర్ణయాన్ని ప్రెసిడెంట్ జో బైడెన్ తీసుకున్నారు. ఒకే రోజు పదిహేను వందల మంది ఖైదీలకు ఆయన శిక్ష తగ్గించారు. అలాగే ముప్పై తొమ్మిది మందికి క్షమాభిక్ష పెట్టారు. కరోనా సమయంలో జైలు నుంచి విడుదలై గృహ నిర్బంధంలో ఉన్న ఆ పదిహేను వందల మందికి శిక్షను తగ్గించారు. ఈ మేరకు గురువారం బైడెన్ ఓ ప్రకటన విడుదల చేశారు. సిరియాలో ఉద్రిక్తతల వేళ డెబ్బై ఐదు మంది భారత పౌరులను డమాస్కస్ నుంచి లెబనాన్కు సురక్షితంగా తీసుకొచ్చింది. ఈ విషయాన్ని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. మొత్తం డెబ్బై ఐదు మంది భారతీయులు, నలభై నాలుగు మంది జమ్మూ కాశ్మీర్కు చెందిన యాత్రికులున్నారని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. తిరుగుబాటుదారుల అధీనంలోకి వెళ్లిన సిరియాలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. దీంతో అక్కడున్న ఇండియన్లను తరలించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ క్రమంలో తాజాగా డెబ్బై ఐదు మంది ఇండియన్ సిటిజన్లను సిరియా నుంచి భారత్కు తరలించింది. సిరియన్ ప్రభుత్వాన్ని పడగొట్టడంలో అమెరికా, ఇజ్రాయెల్ ఉమ్మడిగా కుట్ర చేశాయని Iran supreme leader Ayatollah Ali Khamenei అన్నారు. ఈ మేరకు బుధవారం టెహ్రాన్లో ఓ టీవీ ఛానల్తో ఆయన మాట్లాడారు. సిరియా ప్రభుత్వం కూలిపోవడంతో ఇరాన్ బలహీన పడుతుందన్న ఊహాగానాలను ఖమేనీ ఖండించారు. బంగ్లాదేశ్లో మైనారిటీలపై వరుస దాడులు జరుగుతూనే ఉన్నాయి. మైనారిటీలే టార్గెట్ గా జరిగిన మత కల్లోలాల్లో మొత్తం ఎనభై ఎనిమిది ఘటనలు జరిగినట్లు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ధృవీకరించింది. ఆగస్టు ఐదు నుండి అక్టోబర్ ఇరవై రెండు మధ్య ఈ ఘటనలు చోటు చేసుకున్నాయని, ఈ ఘర్షణల్లో మొత్తం డెబ్బై ఏడు మందిని అరెస్టు చేసినట్లు మధ్యంతర ప్రభుత్వాధినేత మొహమ్మద్ యూనస్, కార్యదర్శి షఫీకుల్ ఆలం తెలిపారు.
సిరియా తాత్కాలిక ప్రధానమంత్రిగా మొహమ్మద్ అల్ బషీర్ నియమితులయ్యారు. తిరుగుబాటుదారులు సిరియాను పూర్తిగా స్వాధీనం చేసుకోవడంతో బషర్ అల్ అసద్ పదమూడేళ్ల పాలనకు తెరపడిన నేపథ్యంలో రెబెల్స్ గ్రూప్ ఆధ్వర్యంలో మంగళవారం తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రధానిగా మొహమ్మద్ అల్ బషీర్ను నియమించారు.